అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 11th, కొద్దిగా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను. వాయిస్ పరంగా మీకు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, తక్కువ వాయిస్ ఉండొచ్చు. కొద్దిగా ఒక 2 days please bear with me. International మార్కెట్స్లో, ఎస్పెషల్లీ ఏషియన్ మార్కెట్స్లో చాలా స్ట్రాంగ్ trading ట్రెండ్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే యూఎస్ నుంచి వచ్చిన ఇన్ఫ్లేషన్ డేటా చూస్తే వడ్డీ రేట్లు తగ్గించే స్కోప్ చాలా ఎక్కువగా యుఎస్ మార్కెట్స్లో ఉంది. దీంతో most of the Asian markets అన్నీ చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి. నిక్కాయ్ 42,000 పాయింట్ల మార్క్ని క్రాస్ చేసి చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతుంది ఆల్ టైమ్ హై దగ్గర. నిక్కాయ్, కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్ని మార్కెట్స్ కూడా చాలా పటిష్టంగా బలంగా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజు అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 1.2%, S&P 500 1.0%, అలాగే డౌ జోన్స్లో కూడా 1%కి పైగా లాభాలు నమోదవడం చూసాం. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $86, $85 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,380 దగ్గర ట్రేడ్ అవుతుంది. Most of the Asian markets నుంచి ట్రెండ్ మనకి పాజిటివ్గా కనిపిస్తుంది. దీంతో మన మార్కెట్స్లో కూడా కొద్దిగా గ్యాప్ అప్ ఓపెనింగ్ కనిపించవచ్చు. కాకపోతే మన మార్కెట్స్లో నిన్న వచ్చిన సెల్లింగ్ అనేది కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆశ్చర్యం అని ఎందుకన్నా అనాల్సి వస్తుందంటే వరుస లాభాలకు నిన్న బ్రేక్ పడింది. నిఫ్టీ 100 పాయింట్లకు పైగా నష్టంతో ముగియడం మనం చూసాం. అయితే నిఫ్టీ 100 పాయింట్స్ అనే పాయింట్ పక్కన పెడితే మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో గట్టి సెల్లింగ్ రావడం మనం చూసాం. మంచి ప్రాఫిట్ బుకింగ్ కనిపించింది మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో. నిఫ్టీ కేవలం పైకి 100 పాయింట్లు పడినట్టు మాత్రమే కనిపిస్తుంది కానీ బట్ చాలా మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో నిన్న మంచి బీటింగ్ కనిపించింది, మంచి ప్రాఫిట్ బుకింగ్ కూడా నిన్న కనిపించింది. అది కొద్దిగా మనం ఆలోచించాల్సిన అంశం. సో ఏషియన్ మార్కెట్స్ ఓకే పాజిటివ్గా ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెడితే ఈ ప్రాఫిట్ బుకింగ్ సినారియో అనేది ఎక్కడి దాకా వెళ్ళవచ్చు అనేది కూడా మనం ఇక్కడ మేజర్గా చూడాల్సిన అంశం. రిజల్ట్స్ సీజన్ కిక్ ఇన్ అయింది, రిజల్ట్స్ సీజన్ స్టార్ట్ అయింది. టీసీఎస్, ఆనంద్ రాథి, అలాగే అక్మే కంపెనీస్ రిజల్ట్స్ ఇవాళ అనౌన్స్ చేయబోతున్నాయి. సో టీసీఎస్ రిజల్ట్స్ తర్వాత మార్కెట్ ఒక గైడెన్స్ తీసుకుంటుంది IT companies results సంబంధించి. నైకాలో కెనడియన్ పెన్షన్ ప్లాన్ investment వాళ్ళు కొద్దిగా స్టాక్స్ని విక్రయించారు. 1.47 కోట్ల షేర్స్, దాదాపు 0.5% మేర ఈక్విటీని 174 రూపాయల చొప్పున విక్రయించారు. టాటా ఎలక్సీ ప్రాఫిట్స్లో 3% మేర క్షీణత నమోదు చేసింది. ఎస్ బ్యాంక్కి Moody's has affirmed private lender Yes Bank Ba3 long term foreign currency and local currency ratings. సీమెన్స్కి as part of consortium along with RVNL has secured an order from Bangalore Metro Rail Corporation for electrification project 2కి సంబంధించి సీమెన్స్కి ఆర్డర్ లభించింది. కేశవరామ్ ఇండస్ట్రీస్ 62 కోట్ల రూపాయల నష్టాన్ని అనౌన్స్ చేసింది.
లాస్ట్ ఇయర్ 32.4, 32 కోట్ల ఉన్న నష్టం ఇప్పుడు రెట్టింపు అయింది దాదాపుగా. గ్లెన్మార్క్లో promoters Glenmark Pharma and Glen Mario Saldanha to sell 7.85% stake in Glenmark లైఫ్లో ఆఫర్ ఫర్ సేల్ ద్వారా దాదాపు 8% మేర వాటా వాళ్ళు విక్రయించబోతున్నారు. జీ మీడియాలో కరణ్ అభిషేక్ సింగ్ ఆయన సీఈఓగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో call of duty, remedial steps to fire up local manufacturing. పేజ్లో ఇది. Zydus barred from selling cancer biosimilar for now. As of now patent issues కారణంగా రోషే నుంచి ruling comes after Roche's seeks relief against sale of drug. So ఒకటి వీళ్ళకి జైడస్కి ఇదొక నెగిటివ్ న్యూస్గా చెప్పుకోవాలి. సీమెన్స్కి 766 కోట్ల రూపాయల మేర ఆర్డర్ వచ్చింది బెంగళూరు మెట్రో నుంచి. FDI in realty to grow 20% by 25. 2025 నాటికి ఎఫ్డిఐలు రియాలిటీలోకి 20% దాకా పెరిగే అవకాశం ఉంది. Q1 slowdown may construct a muted show for infra companies. Weak order flow and a slow pace of project execution road blocks for growth. ఇక్కడ మొన్న ఎలక్షన్స్ అనుకోవచ్చు, దాదాపుగా 3-4 నెలల పాటు జరిగిన సుదీర్ఘమైన ఎలక్షన్స్ నేపథ్యంలో ఇన్ఫ్రా సెక్టార్ కూడా కొద్దిగా బలహీనపడింది. మొదటి క్వార్టర్ పెద్ద గొప్ప రిజల్ట్స్ని అనౌన్స్ చేయకపోవచ్చు. As of now NCC, Jaikumar infra, G infra double digit గ్రోత్ని నమోదు చేసే అవకాశం ఉంది, 11 నుంచి ఒక 15% మేర. ఈ స్టాక్స్ని మనం రాడార్లో పెట్టుకోవచ్చు. ఈవెన్ ఎల్ఎన్టీ కూడా మనం ఖచ్చితంగా మనం మైండ్లో పెట్టుకోవాల్సిన స్టాక్ ఎప్పటికైనా సరే. వేదాంత ఒక $1 ట్రిలియన్ ఆపర్చునిటీస్ని మెటల్స్ అండ్ మినరల్స్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు వెల్లడిస్తోంది. In equity, India summer IPOs and investors make hay in 2024. So returns పరంగా చూస్తే 24లో హెక్సాకామ్ 85%, ఆధార్ హౌసింగ్ 33, గో డిజిట్స్, ఇండిజిన్, జూనిపర్ ఇవన్నీ కూడా 25% పైగానే ప్రాఫిట్స్ని తీసుకోగలిగాయి. అలాగే మేజర్గా కేపీ ఇంజనీరింగ్ దాదాపు 294%, జ్యోతి CNC 265, Exicom 220, TBO 100%, JNK కూడా 92% మేర లాభాల్ని ఐపీఓ తర్వాత ముట్టగట్టుకున్నాయి. గ్లెన్మార్క్తో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. అండ్ ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్, ఆగస్ట్ 1వ తారీఖు నుంచి కొలెటరల్గా దాదాపు 1000 స్టాక్స్ని పెట్టుకునే అవకాశం లేదు. ఇన్ని రోజులు ఏంటంటే కొలెటరల్గా మనం పెట్టుకొని మిగిలిన స్టాక్స్ ట్రేడ్ చేసుకునేందుకు అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ జాబితాలో నుంచి Adani power, Yes bank, Bharat dynamics, Suzlon లాంటి పెద్ద కంపెనీస్ని కూడా NSE పక్కన పెట్టింది. ఈవెన్ హడ్కో, భారతీ హెక్సాకామ్, IRB, NBCC, Godrej, Tata investment corporation, Paytm, Inox wind లాంటి కంపెనీస్ ఇక్కడ నుంచి కొల్లేటరల్గా యాక్సెప్ట్ చేయరు. అదే జాబితాలో Jupiter wagons, Kudremukh iron ore, Jyoti CNC, JBM auto, Hatsun, Tejas networks, Swan ఈ స్టాక్స్ కూడా ఎలిజిబుల్ కావు కొల్లేటరల్ పెట్టుకునే.
అండ్ ఎస్యూవీస్ ప్రైస్ కట్ నేపథ్యంలో మహీంద్రా అండ్ మహీంద్రాలో నిన్న మంచి ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. 8% మేర స్టాక్స్లో సెల్లింగ్ అయితే చూసాము. మహీంద్రా అండ్ మారుతికి ఉత్తరప్రదేశ్లో ఏదైతే రిబేట్ దొరికిందో, అంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దొరికిందో, అలాగే 10% మేర ఇక్కడ ధరలు తగ్గబోతున్నాయి. హైబ్రిడ్ వెహికల్స్కి, ఎస్యూవీస్కి, ఈవీస్కి కాకుండా హైబ్రిడ్ వెహికల్స్కి ఎక్కువ డిమాండ్ రాబోతుంది. హైబ్రిడ్ వెహికల్స్ బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాయని ఒక వార్తల నేపథ్యంలో మహీంద్రా అండ్ మహీంద్రాలో కొద్దిగా సెల్లింగ్ అయితే మనం చూసాము. But long term, very long term దృష్టిలో పెట్టుకున్నప్పుడు మాత్రమే ఈ ప్రైజుల దగ్గర మళ్ళీ ఒకసారి అటెంప్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడి నుంచి కూడా కొద్దిగా తగ్గిన తర్వాత మాత్రమే, అంటే దాదాపు 60% మేర ఇయర్లోనే మహీంద్రా అండ్ మహీంద్రా పెరగడం చూస్తున్నాం. Paint companies sparkle on price rise but gains could be short lived. Brokerage say price hikes a positive move to fight new entrants. Birla Opus వచ్చిందో అక్కడి నుంచి most of the paint companies అన్నిటికీ కూడా చుక్కలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ ప్రైస్ పాయింట్ని టచ్ చేస్తూ ప్రైస్ పాయింట్లో మేజర్గా బిర్లా ఓపస్ వర్క్ చేసింది. దీంతో ఏషియన్ కానీ బెర్జర్ కానీ కాస్త నష్టపోతూ వచ్చాయి. స్టిల్ కొద్దిగా వాళ్ళందరూ ధరలు కలిసి పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేబీ ఇక్కడ ఒక పాజిటివ్, ఒక రే ఆఫ్ హోప్ పెయింట్ కంపెనీస్కి కనిపిస్తుంది. బట్ యాజ్ ఆఫ్ నో అయితే బిర్లా ఓపస్ ఎఫెక్ట్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎలా అయితే టెలికామ్ ఇండస్ట్రీ మీద జియో ఎఫెక్ట్ ఉందో, అలాగే పెయింట్ ఇండస్ట్రీ మీద ఇప్పుడు Birla Opus effect. Capital Group Mankind ఫార్మాలో వాటా విక్రయించింది. డెలివరీ కూడా కెనడీ డెలివరీలో కెనడా పెన్షన్ ఫండ్ వాటా విక్రయించింది. Naidu's first wish of petrochem hub oil refinery granted. BPCL ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. దాదాపు 60,000 కోట్ల రూపాయల మేర పెట్టుబడి, దాని మీద చర్చలు సుదీర్ఘంగా సాగుతున్నాయి. బిజినెస్ ఫస్ట్ పేజ్లో on budget table 100% MSP for oil seeds. Deeply committed to reforms pained by EV sales drop. EV sales పడిపోవడం అనేది కొద్దిగా బాధాకరంగా ఉంది అన్నట్టుగా కూడా అన్నారు. Markets catch their breath after hitting record highs. Optimism in MGL stock appears fully priced in. IPO frenzy yields hefty gain for retail investors. Shares listed this year up 57% average. యావరేజ్గా 57% మేర లాభాలని ఐపీఓ రూపంలో ఇచ్చాయి. షాపర్స్ స్టాప్ నిన్న 17% మేర పెరిగింది. Investors cheer as dairy stocks turn cash cows. Dodla dairy year to date ప్రకారం 25% ప్రాఫిట్స్ ఇచ్చింది. Heritage foods 85, 83% మేర ప్రాఫిట్స్ ఇచ్చింది. స్టిల్ ఇంకా కొద్దిగా పొటెన్షియల్ కనిపిస్తుంది. ఈవెన్ Heritage ఫుడ్స్ ఉత్తరాది ప్రాంతాల్లో ఎస్పెషల్లీ ఎక్స్పాండ్ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నాము. బీహార్, జార్ఖండ్, ఒడిషా లాంటి ప్రాంతాల్లో ఎక్స్పాన్షన్ చేయబోతున్నట్టు CEO Srideep Kesavan చెప్తున్నారు. అండ్ ఆఫ్టర్ బజాజ్, TVS కూడా సిఎన్జి బైక్స్ తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.